మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి విలేకరుల సమావేశం సామిర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రత్నాలయం దేవాలయంలో జరిగిన చోరీ కేసును వారం రోజుల్లో ఛేదించిన పోలీసులు అలిహాబాద్ చౌరస్తాలోని వెంకటేశ్వర స్వామి దేవాలయం రత్నాలయంలో చోరీకి పాల్పడిన ముగ్గురు నిందితులు పోలీసులు సీసీ కెమెరాలు సాంకేతిక పరిజ్ఞానంతో మేడ్చల్ ప్రాంతానికి చెందిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి డెబ్బై లక్షల రూపాయల విలువైన బంగారం వెండి కాంస్య విగ్రహాలతో పాటు ఎనభై వేల రూపాయల నగదు రెండు ద్విచక్ర వాహనాలు నాలుగు సెల్ ఫోన్లు చోరీ సొత్తును రికవరీ చేశారు పోలీస్ స్టేషన్ లో డీసీపీ కోటిరెడ్డి పూర్తి వివరాలు నిందితులను మీడియా ముందు తెలిపిలను ఒక పెద్ద దొంగతనం జరిగింది ఆ రోజు ఇరవై నాలుగో తారీఖు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ శామర్పేట సిఐ డిఐ పేట్ బ్రబాజు నరసింహరాజు తర్వాత సిసిఎస్ ఇన్స్పెక్టరు వీళ్ళందరూ కలిసి ఇమీడియట్గా ఆ స్పాట్ విజిట్ చేసి అక్కడి నుంచి దాదాపుగా ఒక నాలుగు వందల సీసీ కెమెరాలు వెరిఫై చేయడం జరిగింది వన్ బై వన్ చూసుకుంటూ చూసుకుంటూ పోతే లాస్ట్కి మనం ఆ నేరం ఎవరు చేశారు అనేది వాళ్ళు పసిగట్టి నిన్నటి రోజున వాళ్ళు పట్టుకోవడం జరిగింది వాళ్ళ వివరాలు చూస్తే మనకి నీలపు నీలాపు నీలయ్య అలియాస్ అనిల్ ఇతను ఇరవై నాలుగు సంవత్సరాలు స్క్రాప్ బిజినెస్ చేస్తాడు ఇతను కండ్లకోయలో ఉంటున్నాడు గుండెల పోచంపల్లి మండలము కండ్లకోయలో నివాసం ఉంటున్నాడు ఏటు చింతాడ శ్రీను ట్వంటీ టూ ఇయర్స్ ఇతను క్యాటరింగ్ బిజినెస్ చేస్తున్నాడు మేడ్చల్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటున్నాడు ఇతను థర్డ్ పర్సను మహమ్మద్ అస్లాం అలీ ఇతను రిసీవరు ఏ వన్ ఏ టూ మాత్రం ఈ దొంగతనానికి పాల్పడడం జరిగింది తీసుకుపోయి ఈ యొక్క దొంగతనం చేసినటువంటి ప్రాపర్టీ అంతా కూడా ఈ మహమ్మద్ అస్లాంకి ఇస్తుండేవాళ్ళు ఇప్పుడు మన దగ్గర ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది ఇంకొక షరీఫ్ అనేటువంటి వ్యక్తిని హుషిరాబాద్ వ్యక్తిని ఫరార్లో ఉన్నాడు అతను కూడా అదుపులోకి తీసుకోవాల్సి ఉంది ఇత ఈ దీంతోపాటు ఈ యొక్క రత్నాలయం టెంపుల్ అఫెన్స్తో పాటుగా దాదాపు పదమూడు దొంగతనాలు వీళ్ళు చేయడం జరిగింది ఈ పదమూడు దొంగతనాలు కూడా ఈరోజు మనం వీళ్ళని అరెస్ట్ చూపించడం జరుగుతుంది అయితే మనకి టోటల్ ప్రాపర్టీ ఆ రోజు టెంపుల్లో పోయినటువంటి టోటల్ ప్రాపర్టీ మీ అందరూ కూడా అక్కడ డిస్ప్లేలో పెట్టడం జరిగింది గోల్డ్ లాకెట్ లక్ష్మీ అమ్మవారి అదేవిధంగా వెండి మంగళసూత్రాలు వెండి కడియం ఖడ్గము షటగోపము వెండి దండకము వెండి కిరీటాలు వెండి వడ్డానము వెండి నాగపడియే అదేవిధంగా పంచలోగ విగ్రహాలు ఐదు ఇవన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది ఇంకా ఎవరైతే అబ్స్కాండింగ్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా రిమైనింగ్ ప్రాపర్టీ రికవర్ చేయాల్సి ఉంది వీళ్ళతో పాటు క్యాష్ కూడా ఒక ఎనభై వేల క్యాష్ నాలుగు సెల్ ఫోన్లు రెండు ఓండా యాక్టివా స్కూటీసు